అన్న ఏందన్నా ఈడ ఇంత ధర్నా చేస్తారు ఎందుకు అసలు?
ఈ రోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో తెలంగాణ బీజేపీ రాష్ట్ర అధ్యక్షులు కిషన్ రెడ్డి అన్న గారి నేతృత్వంలో, అదేవిధంగా రాజ్యసభ సభ్యులు డాక్టర్ లక్ష్మణ్ గారు ముఖ్య అతిథిగా వచ్చినటువంటి ఈ సందర్భం ఏంటంటే, ఈరోజు వంద రోజుల్లో పరిపాలన ఏంటో చూపిస్తాం, అబద్ధపు హామీలు ఇస్తాం, అబద్ధ హామీలను నెరవేర్చాం అని చెప్పేసి ఈరోజు కేసీఆర్ సర్కారు ఏ విధంగా అయితే గతంలో ప్రజలను మభ్యపెట్టిందో, కేవలం రేవంత్ రెడ్డి కూడా సేమ్ అదే పరిపాలన కొనసాగిస్తున్నాడని చెప్పడానికి ఇదొక్కటే నిదర్శనం. ఎందుకంటే గతంలో తొక్కుతాం, పండబెడతాం అన్నటువంటి ఈ రేవంత్ రెడ్డి గారు గతంలో కేసీఆర్ సర్కార్ సమయంలో జరిగినటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారంలో ఎందుకు ఎటువంటి నిర్ణయం తీసుకోవట్లేదు? ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయం అనేది పెద్ద అంశం, చిన్న అంశం కాదు. అందరూ ఏమనుకుంటారంటే ఫోన్ ట్యాపింగ్ అంటే ఏముంటది అనుకుంటారు. ఎందుకంటే ప్రతి ఒక్కరి జీవితంలో జరిగేటువంటి చిన్న పెద్ద సంఘటనలన్నీ కూడా ఫోన్ ట్యాపింగ్ విషయంలోనే మనకు బయటపడతాయి. ఎందుకంటే ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయంలో సాక్షాత్తు పెద్ద పెద్ద రాజకీయ నాయకులు, మంత్రులు కావచ్చు, అదేవిధంగా సినీ తారలు కావచ్చు, రాజకీయ నాయకులు కావచ్చు, సామాన్య కార్యకర్తలు కావచ్చు, ప్రజలు కావచ్చు, ఎంతో మంది బాధితులు ఉన్నారు. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ విషయం ఎందుకు ఈరోజు పెద్ద ఎత్తున దుమారం రేపుతుందంటే, ప్రజల పక్షాన ప్రజల సంక్షేమం కోసం, ప్రజా సంక్షేమం కోసం కృషి చేసేటువంటి రాజకీయ నాయకులను అణగదొక్కాలనే ఒక అంశంతో గతంలో కేసీఆర్ సర్కార్ ఈ ఫోన్ ట్యాపింగ్ చేశారని చెప్పేసి మనం పెద్ద ఎత్తున మీడియాలో చూసాం. ఈరోజు ప్రజలకు అండగా ఉండడం కోసం, అదేవిధంగా రాజకీయంగా ప్రజల పక్షాన నిలబడి ప్రజల కోసం కొట్లాడేటువంటి రాజకీయ నాయకులకు కూడా అండగా ఉంటాం అని తెలియజెప్పే అంశమే ఈరోజు ఇందిరా ధర్నా చౌక్ దగ్గర నిర్వహిస్తున్నటువంటి ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ధర్నా. ఈరోజు ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఏ ఒక్క రాజకీయ నాయకుడికి కాదు, ఏ ప్రజలకు కావచ్చు, ప్రతి ఒక్కరికి సంబంధించిన అంశం. ఇలాంటి అంశాన్ని ఈరోజు ప్రతిపక్షంలో ఉన్నటువంటి కొంతమంది అప్పుడే అంటున్నారు. అంటే కేటీఆర్ కావచ్చు, అదేవిధంగా కేసీఆర్ నేతృత్వంలో కొంతమంది టీఆర్ఎస్ గూండాలు కావచ్చు, టీఆర్ఎస్ నాయకులు, బీజేపీ రెండు రోజుల్లో ఎలక్షన్స్ వస్తుంది కాబట్టి ఎలక్షన్ స్టంట్స్ కోసం ఈ ధర్నా వ్యవహారం చేస్తున్నారని. ఈ రోజు ఒక్కటే చెప్తున్నాం మేము, ధర్నాలు ఎన్నికలు వస్తుంటాయి పోతుంటాయి. మా కేంద్ర హోంశాఖ మంత్రి వర్యులు అమిత్ షా గారు కావచ్చు, మోదీ గారు కావచ్చు, మేము ప్రజల పక్షాన నిలబడతాం, ప్రజల కోసం మేము నిలబడుతుంటాం, మేము ఏ విధంగా అయినా కూడా వస్తుంటాం పోతుంటాం, అధికారం మాకు శాశ్వతం కాదు అని ఎన్నోసార్లు చెప్పారు. దానికి నిదర్శనం నిన్నే చూసాం. వెస్ట్ బెంగాల్లో చిట్ట చివరి రోడ్డు షో జరిగితే ప్రజల బ్రహ్మరథం పట్టారు. అలాంటి చోట కూడా తృణమూల్ ముఖర్జీ అధికారంలో ఉన్నటువంటి టీఎంసీ గూండాలు ఉన్నటువంటి రాష్ట్రంలో కూడా సిఏఏ ఒక చట్టాన్ని తీసుకొచ్చి ప్రజల పక్షాన, అదేవిధంగా ఆఫ్ఘనిస్తాన్, పాకిస్తాన్, అదేవిధంగా బంగ్లాదేశ్ వంటి దేశాల్లో మైనారిటీలుగా ఉన్నటువంటి హిందువులు కావచ్చు, ముస్లిమ్స్ కావచ్చు, క్రిస్టియన్లకు భారతదేశానికి వలస వచ్చిన వాళ్ళకి అండగా కల్పిస్తామని చెప్పేసి సిఏఏను అక్కడే ప్రారంభించాం. అంటే భారతీయ జనతా పార్టీ ఎప్పుడూ ప్రజల పక్షాన నిలబడుతుంది, తాటాకు చెప్పులకు భయపడదు అనే దానికి అదే నిదర్శనం. ఈరోజు
మీరేమో కాంగ్రెస్ పార్టీ నత్త నడక నడుస్తుంది ఈ కేసు వ్యవహారం అంటే, కానీ కాంగ్రెస్ పార్టీ ఏమంటుందంటే మేము అధికారంలో వచ్చినాం కాబట్టి ఫోన్ ట్యాపింగ్ బండారం అంతా బయట పట్టింది, సో ఇన్వెస్టిగేషన్ నడుస్తుంటే మెల్లమెల్లగా అందరినీ బయటికి లాగుతామని చెప్పేసి అంటారు.
సో వాస్తవంగా మీడియా వాళ్ళకందరికీ తెలుసు, మనకందరికీ తెలుసు, ఫోన్ ట్యాపింగ్ వ్యవహారం ఈ రేవంత్ రెడ్డి గారు అధికారంలోకి వచ్చిన వంద రోజుల తర్వాత ఏం వెలుగులోకి రాలేదు. గతంలో కేసీఆర్ గారు రెండోసారి సీఎంగా అయిన తర్వాత కేటీఆర్ గారు కూడా మంత్రిత్వ శాఖలో ఉన్నప్పుడే చాలా రకాలుగా అంటే పెద్ద ఎత్తున మనకు తెలుసు అన్ని రకాల నిజాలు వెలుగులోకి వచ్చాయని చెప్పేసి ప్రతి ఒక్కరు మీడియాలో ట్రోల్ చేశారు. అంటే కేటీఆర్ గారికి, రఘువీర్ సింగ్ గారికి, అదేవిధంగా సమంత గారికి ఇలాంటి పెద్ద పెద్ద బడా బడా వాళ్ళ పేర్లు వచ్చాయి. రాజకీయ నాయకులే కాదు, సినీ తారల పేర్లు కూడా వచ్చాయి. ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ విషయంని భారతీయ జనతా పార్టీ ఎందుకు పెద్ద అంశంగా బయటకు తీసుకొచ్చిందంటే, Bharatiya Janata Party national party, Bharatiya Janata Party చేసేటువంటి ఏ చిన్న ధర్నైనా చూడండి మీరు, దేశంలో ఉన్నటువంటి ఇరవై తొమ్మిది రాష్ట్రాల్లో మారుమోగిపోతుంది. ఈ రోజు ఫోన్ ట్యాపింగ్ ఒక విషయం ఏ విధంగా కేసీఆర్ సర్కార్కో రేవంత్ రెడ్డి గారి సర్కార్కో సంబంధించిన అంశం కాదు. ఈ రోజు ప్రజల యొక్క అంశం, అంటే ప్రజలు వ్యక్తిగతంగా ఉండాల్సినటువంటి సంభాషణలు కానీ వ్యక్తిగతంగా ఉండాల్సిన అంశాలను ప్రతి ఒక్కరు అంటే బహిర్గతం చేస్తూ వాళ్ళని బ్లాక్మెయిల్ చేస్తూ రాజకీయంగా అనగదొక్కే ప్రయత్నం, వాళ్ళకి కావాల్సినటువంటి పనులు చేపించుకునే అంశంతో ఫోన్ ట్యాపింగ్ వ్యవహారాన్ని ఈ రోజు ఉపయోగించుకుంటున్నారు. అంటే
బీజేపీ సైలెంట్ నిన్నొద్దులు ఒక లైట్ల రావాలి, పబ్లిక్ లా కనిపించాలని చెప్పేసి ధర్నా చేస్తారు అని చెప్పి.
సో అదే ఈ విషయమే నేను వెస్ట్ బెంగాల్ అంశం మీకు తీసుకొచ్చా. భారతీయ జనతా పార్టీ ఎప్పుడు పబ్లిసిటీ కోసం పాకులాడదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ యొక్క అంశం ఏంటి? Nation party, nation first, party next, self last అనేది భారతీయ జనతా పార్టీ యొక్క స్లోగన్. ఈ రోజు భారతీయ జనతా పార్టీ యొక్క పరిపాలన మనం గమనిస్తే సబ్కా సాత్, సబ్కా వికాస్, సబ్కా విశ్వాస్, సబ్కా ప్రయాస్. భారతీయ జనతా పార్టీ పది సంవత్సరాల్లోనే అధికారంలోకి వస్తే గతంలో డెబ్బై ఐదు సంవత్సరాల కిందట కాంగ్రెస్ నేతృత్వంలో ఉన్నటువంటి ప్రభుత్వాలు కావచ్చు, సంకీర్ణ ప్రభుత్వాలు చేయలేనటువంటి సాహసోపేత నిర్ణయాలను కూడా ఈ రోజు భారతీయ జనతా పార్టీ చేసి చూపించింది. ఎందుకంటే కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ఎన్నో విధంగా ప్రజా సంక్షేమ పరిపాలన కొనసాగించింది. అలాంటి భారతీయ జనతా పార్టీ ఈ రోజు పబ్లిసిటీ కోసం పాకులాడాల్సిన అవసరం లేదు. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ అంటే ఒక వ్యక్తి కాదు, ఒక శక్తి అనేది ఈ రోజు నిరూపించబడింది. ఈ రోజు భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ గారి సర్కారు జూన్ నాలుగున నాలుగు వందల సీట్లతో మరొక్కసారి ముచ్చటగా మూడోసారి మూడోసారి హ్యాట్రిక్ పీఎం గా నరేంద్ర మోదీ గారు గెలుస్తారు. రెండు వేల నలభై ఏడు నాటికి భారతదేశం ఖచ్చితంగా విశ్వగురు స్థానంలోకి ఖచ్చితంగా వెళ్తుంది. సో అలాంటి స్థితిలో ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ పబ్లిక్ స్టంట్స్ చేయాల్సిన అవసరం లేదు.
ఓవరాల్ గా తెలంగాణలో ఎన్ని సీట్లు గెలుస్తాయి అనుకుంటున్నారు?
ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ ఈ రోజు మనం అందరికి ఎగ్జిట్ పోల్స్ రేపు వస్తున్నాయి. ఖచ్చితంగా భారతీయ జనతా పార్టీ మాకున్న సమాచారం మేరకు ఆరు నుంచి తొమ్మిది సీట్లు మేము గెలుస్తున్నాం. ఖచ్చితంగా నాలుగు వందల సీట్లలో తెలంగాణలో అత్యధికంగా సౌత్ ఇండియాలో ప్రాధాన్యత ఖచ్చితంగా ఉంటుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లో మనం చూస్తే ఇక్కడ పదిహేడుకు పదిహేడు భారతీయ జనతా పార్టీ పోటీ చేసింది. ఆంధ్రప్రదేశ్ లో టీడీపీ, బీజేపీ, జనసేన కూటమిలో ఆరు సీట్లలో భారతీయ జనతా పార్టీ పోటీ చేసింది. ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ లో కూడా మూడు నుంచి ఐదు సీట్లతో మేము గెలుస్తున్నాం. అదేవిధంగా తెలంగాణలో కూడా ఆరు నుంచి తొమ్మిది సీట్లతో ఇక్కడ భారతీయ జనతా పార్టీ ఎంపీ అభ్యర్థులు గెలవబోతున్నారు. ముఖ్యంగా కిషన్ రెడ్డి అన్న గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి సికింద్రాబాద్ కావచ్చు, EtelaRajeneder గారు ప్రాతినిధ్యం వహిస్తున్నటువంటి మల్కాజ్గిరి కావచ్చు, అదేవిధంగా ఈ రోజు మెదక్ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న రఘునందన్ రావు గారు కావచ్చు, ముఖ్యంగా తెలంగాణ ఫైర్ బ్రాండ్ బండి సంజయ్ గారు కరీంనగర్ నుంచి కావచ్చు, అదేవిధంగా ముఖ్యంగా కొన్ని నియోజకవర్గాలు ఎడ్జ్లో ఉన్నాయి, అంటే చేవెళ్ళ కావచ్చు, అదేవిధంగా మహబూబ్ నగర్ కావచ్చు, ఇతర కొన్ని రాష్ట్ర కొన్ని పార్లమెంటు స్థానాలు పక్కన పెడితే ఖచ్చితంగా ఆరు నుంచి తొమ్మిది స్థానాల్లో భారతీయ జనతా పార్టీ ఇక్కడ తెలంగాణలో ఎంపీ అభ్యర్థులు గెలవ గెలవబోతున్నారు.